C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. దేశం అభివృద్ధి చెందాలంటే అది మన చేతుల్లోనే. ఏకలవ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సందీపని గురుకులం నూతన భవన ప్రారంభోత్సవంలో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. దేశం అభివృద్ధి చెందాలంటే దేశ వ్యవస్థ ఇతరులపై ఆధారపడకుండా దేశంలోనే సమృద్ధి అయ్యేలా స్వరాజ్యం ఏర్పాటు చేసుకోవాలని, అప్పుడే మన పరిపాలనలో మనం అభివృద్ధి చెందగలుగుతామని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం జినుగుర్తి గ్రామంలో ఉన్న ఏకలవ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం ఏర్పాటు చేసిన సందీపని గురుకులం నూతన భవన ప్రారంభానికి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలో ఎటువంటి మార్పుకైనా గ్రామీణ ప్రాంతాల నుంచి ఉద్యమం ఉండాలన్నారు. మన దేశం స్వరాజ్య దేశంగా ఎదగాలని, ప్రపంచ దేశాలకే ఆదర్శంగా నిలవాలంటే అందుకు ఏకలవ్య గురుకులాల ద్వారానే సాధ్యమవుతుందని మంత్రి తెలిపారు. రాబోయే 100 సంవత్సరాల దేశ స్వరాజ్యంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయ ఉత్సవాలు నిర్వహించాలని మంత్రి పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పారిశ్రామికంగా, సాంకేతికంగా అభివృద్ధి చెందడం అభినందనీయమని కొనియాడారు. పాఠశాలలో యోగాను అమలు చేయాలని, దీనివల్ల శారీరక, మానసిక ఆరోగ్యంతో జీవించవచ్చని తెలిపారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మనసు పెట్టి పనిచేస్తే ఏదైనా సాధ్యమవుతుందన్నారు. సమాజ మార్పులో భాగంగా ఎన్నో సంస్కరణలు వస్తున్నాయని, వాటికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని తెలిపారు. తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ విద్యను వ్యాపార సంస్థగా కాకుండా జ్ఞానాన్ని పెంపొందించే దిశగా ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత కల్పిస్తూ ప్రభుత్వ పాఠశాలను పూర్వవైభవానికి తీసుకువస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను అధిగమించేందుకు గాను ఉద్యోగ భరోసా నిమిత్తం ఏటీసీలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో కులాలకు అతీతంగా విద్యను అభ్యసించాలన్న సదుద్దేశంతో 200 కోట్ల వ్యయంతో ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ముందుగా సందీపని గురుకుల ఆవరణలో మంత్రి విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శ్రీ సింధూర గణపతీశ్వర అనుగ్రహ సిద్ధి.
पहले पार्ट रंगारेड्डी का ही था सर। रंगारेड्डी को तोड़ के 2016 में दो डिस्ट्रिक्ट्स बना दिया सर।
All good, all good. Thank you.
मे सोमनसश्च मे भद्रं च मे श्रेयश्च मे वशश्च मे यशश्च मे भगश्च मे द्रविणं च मे यन्ता च मे धर्ता च मे क्षेमं च मे ध्रुवं च मे विश्वं।
And these boys should be, from day one, they should be hands-on. They should start dismantling and so करने का।
Animations.
Animations.
हम हमारा स्कूल में दिखाते हैं, IIT में एक स्कूल है अप टू 12th grade.
तो यहाँ भी IIT बनाना है।
करेंगे।
तो
<laughs>
Lot of changes in last 5-6 months.
Minister in several levels. So I request
Sandipani గురుకులం విద్యార్థుల నూతన వసతి గృహం ప్రారంభోత్సవానికి విచ్చేసిన మహోదయులు, ముఖ్య విశిష్ట అతిథి గౌరవనీయులైన కేంద్ర విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ ధర్మేందర్ ప్రధాన్ గారికి స్వాగత సుమాంజలి. అఖిల భారత కార్యకారిణి సమితి సభ్యులుగా, వరిష్ఠ ప్రచారకులుగా మరియు ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ సంస్థకు నిత్యం అభివృద్ధికి అలుపెరగకుండా కృషి చేస్తున్న గౌరవనీయులైన శ్రీ భాగ్యయ్య గారికి స్వాగత సుమాంజలి. మన సంస్థకు విచ్చేసిన మహోదయులు మరియు సాందీపని గురుకులం అభివృద్ధికి మరియు ప్రతి విషయంలో మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండే పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం.
आदरणीय श्री धर्मेंद्र प्रधान जी है।
साथ ही मनोहर रेड्डी जी, श्री प्रतीक जैन जी, श्री सतीश चंद्र जी, बागैया जी, श्री राधाकृष्णन जी तथा पालकगण एवं अन्य अतिथिगण यहाँ पर पधारे हुए।
క్షమించాలి, మేము అందరినీ మనము ఇక్కడ పరిచయం చేయలేకపోతున్నాము. ఒక్క 2 నిమిషాల్లో బాగయ్య గారిని మళ్ళీ ఒకసారి అందరినీ
నేను ఎప్పుడు ముగిస్తాను. ఏపీజే అబ్దుల్ కలాం వారు ఎప్పుడు అనేది, మీరు ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ఏమైనా చేంజ్ చేయాలి అనుకుంటే మీరు స్కూల్స్ ఓపెన్ చేయండి. ఎప్పుడు స్కూల్స్ మీరు ఓపెన్ చేస్తే క్రిమినల్స్ కానీ, టెర్రరిస్ట్ కానీ, దొంగ వాళ్ళు కానీ ఎప్పుడైనా బయట నుంచి రారు. ఇక్కడ కూడా ఆఫ్రికా నుంచి వచ్చి, అమెరికా నుంచి వచ్చి అలాగా చేయరు. మన వాళ్ళనే ఉంటారు. They come from us. Criminals come from our society only. సొసైటీని ఎప్పుడు క్రిమినల్ పుట్టిస్తుంది, ఐఏఎస్ ఆఫీసర్ పుట్టిస్తుంది, ఒక మినిస్టర్ పుట్టిస్తుంది. సో ఎప్పుడైనా మనము ఇది స్కూల్స్ చేసి ఇలాగా education, value based education system ఎప్పుడైనా మనము ఇన్కల్కేట్ చేయగలిగితే definitely our society will change. I really hope తాండూరులో ఈరోజు ఫౌండేషన్, ఈ వ్యవస్థ, ఈ ఇన్స్టిట్యూషన్ ఏవైతే సార్ పెట్టారు, ఇంకా పెట్టిపోతున్నారు, ఇంకా ఇంక్రీజ్ అవుతుంది day by day. It will become a catalyst. ఇంకా ఇప్పుడు కాదు, 10 ఇయర్స్ తర్వాత ఈ ఆర్గనైజేషన్కి వాల్యూస్ మనకి కనపడతాయి. So all the best. Recently have started exploring yoga. నేను ఇప్పుడు జిమ్, రన్నింగ్ అవి అంతా చేసేది. Just 2 months back I had a back pain. నేను అంత చేయలేకపోయినప్పుడు యోగా స్టార్ట్ చేశాను and I have explored yoga. Body కాదు, it can open the brains entirely. So నేను వారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది, మన స్కూల్ పిల్లలకి మెల్లమెల్లగా మనము మన సంస్కృతి మర్చిపోయి వెస్టర్న్ వాళ్ళు, ఇప్పుడు నేను వెస్టర్న్ యాప్ పాటించి యోగా చేస్తున్నాను. ఇది ఇండియాది ఎప్పుడు కాదు, ఎప్పుడు నుంచి యోగా నడుస్తుంది. So I really encourage మన స్కూల్స్లో కానీ, అన్ని సొసైటీలో కానీ, if you can collaborate and help us in expanding yoga in the district at least, I'll be more than happy to help and extend my all kind of contribution towards it. So నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరు అంత ఓపికతోటి నాకు విన్న చాలా ధన్యవాదాలు. Thank
విద్య అనేది ఎప్పుడు వ్యాపారం కాకూడదు, ఒక ప్రిన్సిపల్గా ఒక పద్ధతిగా ఉండాలా, ఫ్రీగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఎడ్యుకేషన్ పట్ల ఎక్కువ ఆస్కారం ఇచ్చుకుంటూ, ఎడ్యుకేషనే కాకుండా సేంద్రియ పంటలు ఈరోజు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ ఫర్టిలైజర్స్కు, ఆ కాంప్లెక్స్లకు గ్రామీణ ప్రాంతంలో అలవాటు పడిపోయి ఏ విధంగా కల్తీ ఆహారం తిని ఏ విధంగా అయితే 60, 40, 50, 60 సంవత్సరాలు అయితే మనుషులు కూడా వీక్ అయిపోయి సమాజంలో ఏ విధంగా ఉన్నామో మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా కాకూడదు. మళ్ళీ మనం ఆరోగ్యకరంగా మన భారతదేశం ఉండాలంటే మనము మనం తయారు చేసుకున్నటువంటి సేంద్రియ ఎరువులు వాడాలా. దాని ద్వారానే మనం గతంలో చెప్పుకునే వాళ్ళం, అరే 60-70 ఏళ్ళు ఉన్న పెద్ద మనిషి ఇంటి దగ్గర మూట కొట్టొచ్చి కూడా మళ్ళీ ఉన్నటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండే, ఏ అవసరం ఉన్నా చేస్తూ ఉండే అని చెప్పి వెనకటికి మన తాతలు మన నాన్నలు ఏ విధంగా కష్టపడేదో మనం చూస్తూ ఉన్నాం. అలాంటిది ఇప్పుడు మనం ఆ బాడీకి ఆ కష్టం లేకుండా అన్నీ కూడా హైబ్రిడ్కి అలవాటై ఇబ్బందికరంగా ఇప్పుడు సమాజం ఆ విధంగా అవుతా ఉన్నది. మళ్ళీ ఆ విధంగా మళ్ళొద్దు. ఈరోజు మర్రి ఒక నాణ్యతమైనటువంటి భారతదేశం స్టార్ట్ కావాలని చెప్పి ఒక మారుమూల గ్రామంలో, జినుగుర్తి గ్రామంలో, అది మన నియోజకవర్గంలో ఇక్కడనే స్టార్ట్ చేసి ఒక 10 సంవత్సరాల కింద స్టార్ట్ చేసినటువంటి వ్యవస్థని, ఏకలవ్య ఫౌండేషన్ని ఈరోజు ఎంతింతై తానింత అయినట్లు ఒక 10 సంవత్సరాల లోపలనే ఎంతో ఢిల్లీ వరకు గల్లీ నుంచి గల్లీలో స్టార్ట్ అయితే ఈరోజు దేశ దేశంలో అందరూ కూడా ఈరోజు వచ్చి, ఇప్పుడే మన కలెక్టర్ గారు చెప్పిండ్రు, అందరు భారతదేశం అంతా కూడా.
India. Now there is a new space policy. 6G is in all our phone. 4G and 5G are there. By next 2 years, 6G will be available in our telephone. What does it mean? If some experiment of Eklavya Gramin Vikas Foundation can be telecast, can be augmented, can be viewed, can be experienced with reality sense, the latency period will be few seconds. The successful experiment of this institution can be go to all part of country. We can say all part of world also can get. From I can see a future where energetic youth of this area will create new model of business, new model of organic farming. It will be practiced by different part of world. These are the reality. These will all be reality after few years. Hyderabad is the right place and good institutions are there. I expect, I know Dr. Mala Reddy, the Dean Innovation of Hyderabad IIT, is involved in this institution. With me, in today's function, lot of dignitaries are there. We have to practice, we have to develop an indigenous model. Globe is changing, geopolitics is changing, and India is destined to be leader of this changing period. And change will not happen in Delhi, change will not happen in the comfort zone of Hyderabad, change will not happen in the stock market of Mumbai. Change will happen in the grassroots, change will happen in the villages, change will happen in this kind of area. And we are in the right position.
We all are fortunate to be part of this auspicious occasion. I wish all the success of this institution, expecting global solution on farming, global solution for climate change, global solution for sustainable agriculture, global solution for employment. Because this model is not only serving agriculture. Primary, man has to, woman has to be economically empowered. Prime Minister Modi in this 15 August gave a clarion call. 100 years ago, we fought for the independence of country, Swarajya of country. Now, we have to hard work for Samruddhi of this country. Swarajya to Samruddhi. We have to, this is Viksit India, this is Viksit Bharat. We all have a role. I wish by joining this great institution, as actively or passively, I expect more active participation of all of you in the nation building, and Eklavya Gramin Vikas Foundation and especially Baghiaji has given an opportunity to all of us to join together to develop this great belong to Andhra, they belong to Telangana. They are in the leadership position to handle the present scenario. What will happen in these 22 years? Being a young country, young people's country, innovation is the solution. I stayed last night in IIT Hyderabad. IIT Hyderabad is coming as a very great institution of our country. We have to find out solution of global problem. We have to find out. And this kind of experiment, and India is destined to find out global solution in the today's context. And the way technology, disruptive technology are emerging. If I cite two examples. One, I am fortunate I came with Professor Murthy, Director of IIT Hyderabad. I am a social science student, but he taught me semiconductor today morning. He taught me what is semiconductor, what is design, what is foundry, what is the last part of semiconductor, to a new temple. He told me this Hanuman Vigraha, Ganesh Vigraha. This Ganesh Vigraha we found during the excavation in the development area of this campus, development activities of this campus. I asked him, how old is this one? He said, tentatively, this is 800 years old. We have to fact check it. I suggest, Mr. Jain, I will connect you to good institutions. Those who are good at the carbon dating, let this statue be carbon dated, and certainly this shows the heritage of this area. Target by 2047. By this 22 year, what will happen? Number one, India is a country of young people.
And Andhra is the leader of that, Telangana is leader of that. I beg pardon to you, whenever I came to this part of India, I became confused whether I am in Andhra or Telangana. So we are in Telangana. Both of you fought with each other and create two states, and all are living in Hyderabad. विश्व की गरीब देश, पिछड़े देश अभी भारत के साथ एकजुट हो रहे हैं उनकी समस्या के समाधान के लिए। मित्रों, उसकी समस्या के समाधान के सूत्र एकलव्य ग्रामीण विकास फाउंडेशन ही vikarabad में भी बना रहा है। This is a pilot, rightly someone said this is a pilot project. This is an experiment, this is open laboratory for Viksit Bharat. And friends, we had a great heritage, but in the 2025, after 22 years, अरे 22 साल के बाद हम लोग आज़ादी की शताब्दी मनाएंगे। We will celebrate the 100 years of our independence. This is Amrit Kaal. This is the clarion call by Prime Minister Narendra Modi. We all have to participate in this Amrit Kaal. Every citizen of this country, every student, every woman, every youth, every tribal, every SC, SC, ST, all have a role to play in this great journey of Amrit Kaal to achieve Viksit Bharat. What does it mean? What does it mean, Viksit Bharat? For me, Viksit Bharat is self-reliant. At least we should be living respectfully. हम सम्मान की जिंदगी जी पाए, हम आत्मनिर्भर हो, हम दूसरे के ऊपर निर्भर नहीं होंगे ऐसा नहीं कर सकते। We have to depend on our family member. We have to depend in our community. We have to depend on our system, in our state, in our country. When globe is a small village, we have interconnected and we have to depend with each other. But for basic thing, India has to be self-reliant. If India will be self-reliant, not only will serve our countrymen, we can serve the poor of the world.